హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గహా గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పుణ్యకీర్తి అని పేరు పెట్టుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు దివోదాసు రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి కాశీనగరంలో పురవీధులలో తిరుగుతూ గరుత్మంతుణ్ణి వినయకీర్తి అనేటటువంటి పేరు పెట్టి తన శిష్యుడిగా చేసుకుని ఆ శిష్యుడికి సౌగతాని సౌగత మతానికి సంబంధించినటువంటి వర్ణన చేస్తూ ఉన్నాడు. దాని యొక్క ధర్మాలన్నీ వర్ణన చేస్తున్నాడు. అది వినే వాళ్ళకి చాలా బాగున్నది కూడా, వింటున్నటువంటి వాళ్ళకి. ఆయన అంటాడు, బ్రహ్మ విష్ణు రుద్రాదుల బ్రతుకులెల్లా, బ్రహ్మ విష్ణు రుద్రాదుల బ్రతుకులెల్ల పట్టి చూడంగా మన బోంట్ల బ్రతుకులట్ల. బ్రహ్మ విష్ణు రుద్రాదుల బ్రతుకులన్నీ కూడా పట్టి చూడంగా మన బోంట్ల బ్రతుకులట్ల. అనఘ వారి దేహంబున అస్మదాది దేహముల పోలే కాలంబు తినునుగాన. వినయకీర్తి, ఒక మాట చెప్తాను వినరా. ఏ బ్రహ్మ విష్ణు రుద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా దాదాపుగా మనలాంటి వాళ్ళేరా. కాకపోతే మనకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అంతే. అందుకని దేవతలు అని మనం ప్రత్యేకంగా ఏం పూజించక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం మనకంటే కాస్త ఉన్నత స్థితిలో ఉన్నారు అంతే. నిద్ర, ఆహారం, భయం ఇటువంటివి అందరికీ ఉంటాయి కదా. ఇంకలాంటప్పుడు తేడాలెందుకు? చూడరా వినయకీర్తి, ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినరా.
ఒకడు హంసతా హంసతూలికా తల్పం మీద చక్కగా మెత్తటి డన్లప్ పరుపు వేసుకుని మంచి తలగడా మీద బుర్ర పెట్టుకుని పడుకున్నాడు. ఇంకొకడు బండరాయి మీద పడుకుని తన చేతిని మడత పెట్టి ఆ చేతినే తలగడగా చేసుకుని ఆ చేతి మీద బుర్ర పెట్టుకుని పడుకున్నాడు. ఇప్పుడు ఆ హంసతూలికా తల్పం మీద పడుకున్నటువంటి వాడి నిద్రకి, ఇప్పుడు ఈ బండరాయి మీద పడుకున్నటువంటి వాడి నిద్రకి ఇద్దరికి నిద్రలో ఏమైనా తేడా ఉంటుందా చెప్పు? ఏమీ తేడా ఉండదురా. అందుకే మన ప్రాచీనులు అనేవారు ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు అని. బాగా ఆకలి వేసేస్తోంది, కడుపు మండిపోతోంది, ఏం పెట్టేసినా ఆఖరికి ఏం దొరికినా సరే తినడానికి ఏం ఎంపుళ్ళు ఉండవు. ఇది ఉప్పగా ఉంది, ఇది చప్పగా ఉంది, ఇది కారంగా ఉంది, ఇది చేదుగా ఉంది అని ఏం ఉండవు. అంత డొక్క మాడిపోతూ ఉంటే చకచకా తినేస్తాడు ఏం దొరికినా. కాస్త కడుపు నిండింది, ఇంకా అప్పుడు రుచులు గుర్తుకొస్తాయండి. అందుకనే అన్నమాచార్యులు వారు నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రదియునొకటే. ఇద్దరి నిద్రలో ఏమీ తేడా ఉండదు అన్న అన్నమయ్య గారి యొక్క వేదాంత ధోరణిలో ఆయన చెప్పాడు అన్నమయ్య గారు. ఇక్కడ ఈయన ఈ పుణ్యకీర్తి కూడా ఈయన వేరే ధోరణిలో చెప్తున్నాడు. బహుశా ఈ మాటల యొక్క ప్రేరేపితమే అయి ఉండొచ్చు. తాజ్మహలులో కురిసే వెన్నెల పూరి గుడిసెపై కురియదా, బృందావనిలో విరిసే మల్లియ పేద ముంగిట మురియదా అని ఒక సినిమా గీతంలో రచయిత రాశారు. హంసతూలికా పాల్ హంసతూని హంసతూలికా పాన్పునందురానేలను శయనించు వారికి సరియే నిద్ర, దప్పికి నీరు వంటకమాకలి అశేష జంతు సతికి ఆత్మశక్తి కొలది, ఆకీట మాకైట భాసుర కాంతమెల్ల ప్రాణికోటికి ప్రాణభయము సమము అంటాడు. దాహం అందరికీ వేస్తుంది కదరా వినయకీర్తి. దాహం వేస్తే ఏం చేస్తాం? ఎవడైనా సరే మంచినీళ్ళు తాగాలి. ఆకలి కూడా అందరికీ వేస్తుంది కదా, ఆకలి వేస్తే ఆహారం తింటాం. అలాగే భయం అనేటటువంటిది ఒకటి ఉంది. ఈ భయం అనేటటువంటిది కూడా అన్ని జీవులకి ఉంటుంది, అందరికీ సమానంగా ఉంటుంది ఆ భయం అనేటటువంటిది. ఇలాగా ఏదో చెప్పుకుంటూ పోతూ చెప్పుకుంటూ పోతూ చెప్తూ చెప్తూ ప్రతివాడు కూడా అహింసా సిద్ధాంతాన్ని అనుసరించాలి అని చెప్తాడు.
ఇవన్నీ చెప్తూ ఉంటే ఆయన చెప్తున్నది నిజమే కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అంటాడు, ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న వేశాడో చూడండి. ఆయన ఆయన అంటాడు, అహహా వేదమదాన చెప్పున, అహహా వేదము దాన చెప్పును. ఏంటంటుందిట ఆ వేదం? నా హింసాత్ సర్వభూతాని అనేటటువంటిది వేదంలో ఉంటుందిట. చక్కటి పద్యం రాశారు మత్తేభంలో శ్రీనాథ కవి సార్వభౌముడు. అహహా వేదము దాన చెప్పున హింసాత్ సర్వభూతాని చ, అహింస సర్వభూతాని చ, అహహా దానగదా క్రతుక్రియల్ పశ్వాలంభన్ మేదిని గృహ విచ్ఛేదము చేయ చెప్పు, అది ఇంద్రోహంబు కాదు కదా, బహుభాషల్ తిరుగంగనాడుటలన్ ప్రామాణికత్వంబులే. మనము జీవకారుణ్యం కలిగి ఉండాలి, అహింస అనేటటువంటిది చాలా అవసరం అని వేదమే అహింస చెప్పింది. మరి వేదమే అహింస చెప్తే యజ్ఞములలో పశుబలిని ఎందుకు చెప్పింది అదే వేదం? ఇక్కడ వేశాడండి బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న. ఏ వేదమైతే అహింస మంచిది, అహింస పరమోధర్మ, అహింస సర్వభూతాని చ అని చెప్పిందో అదే వేదం యజ్ఞంలో పశుబలిని ఎందుకు చెప్పింది? ఇది ద్రోహమా కాదా? ఇలా ఎందుకన్నాడంటారు శ్రీ మహావిష్ణువు అక్కడ? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు అన్నాడు అంటే, ఇక్కడ దివోదాసు యజ్ఞాలు చేస్తున్నాడు. చేస్తున్నాడా లేదా? దివోదాసు యజ్ఞాలు చేస్తున్నాడు కదా, దానివల్ల లోకక్షేమం ఉన్నది. లోకక్షేమం ఉంది కాబట్టి అది ఆగిపోవాలి. ఏ వేదమైతే అహింసా పరం అహింసా సర్వభూతాని చ అని అన్నాదో అదే వేదం యజ్ఞములలో బలి పశువును ఎందు పెట్టింది. అందుకని బలి పశువు లేకపోతే యజ్ఞంలో కానీ, ఇప్పుడు అహింసని పాటిస్తూ యజ్ఞంలో ఆ పశుబలిని కానీ ఆపితే యజ్ఞాలు ఆగిపోతాయి. ఇది ఆ దాని వెనకాతలో ఉన్నటువంటిది. యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతలని ఆరాధిస్తున్నాడు దివోదాసు. దివోదాసు దేవతల్ని తన రాజ్యంలో ఉండ ఉండొద్దన్నాడు. కానీ ఆయన ఏ దేవతలనైతే తన రాజ్యంలో ఉండొద్దన్నాడో ఆ దేవతల యొక్క ఆరాధన మాత్రం ఏ ఒక్కరోజు మానలేదు. ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాడు, దేవతారాధనలు చేస్తున్నాడు. అందుకని ఇప్పుడు ఆ యజ్ఞయాగాదులు ఆగిపోవాలి, ధర్మం దెబ్బతీయాలి. వర్ణాశ్రమ ధర్మాలని కకావికలం చేసి సమానత్వం పేరుతో సాంకర్యత్యాన్ని, అంటే శంకరం అంటారు చూసారా, వర్ణశంకరం అది ఇది అంటారు చూసారా, అలా సమానత్వం పేరుతో సాంకర్యాన్ని వ్యాపింపచేయడానికి ఈ బోధనలు పనికొస్తాయి. ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి ఆ సౌగత శాస్త్ర బోధనలు. ఇక్కడ సాంకర్యం అంటే ఇక్కడ మడతశ కాదు, కొడవలిస అనమాట సాంకర్యం. అలా ఆ సాంకర్యం కానీ వ్యాపిస్తే అప్పుడు ధర్మం క్షీణిస్తుంది. ధర్మం క్షీణిస్తే తపస్సు క్షీణిస్తుంది. ఒకవేళ ఇదే కానీ జరిగితే, ధర్మం క్షీణిస్తే తపస్సు క్షీణిస్తుంది కదా. ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, ఒకవేళ తను అనుకున్నటువంటి ప్రణాళిక కానీ విజయవంతం అయిపోతే, అదే కానీ జరిగితే అప్పుడు దివోదాసుని కుర్చీలోంచి దించేయడానికి కారణం అనేటటువంటిది దొరుకుతుంది. అంటే ఈయన ఉపదేశాలు దేనికి పనికొస్తున్నాయి? ధర్మక్షీణతకి, దేశం యొక్క క్షామానికి క్షామానికి పనికొస్తున్నాయి. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.